jammalamadugu లో గెలుపెవరిది? వైసీపీ అభ్యర్థి మూలె sudheer reddy Adinarayana రెడ్డిని కట్టడి చేస్తారా? Sudheer రెడ్డికి adi narayana reddy ఓటమి రుచి చూపిస్తారా? ఎవరి వ్యూహాలు వర్కౌట్ అయ్యాయి? ఓటింగ్ పర్సంటేజ్ పెరగడం ఎవరికి ప్లస్, ఎవరికి మైనస్? పోలింగ్ ముగిసిన తర్వాత జమ్మలమడుగులో జరుగుతున్న చర్చ ఏమిటి? అభ్యర్థులు గెలుపు లెక్కల్లో మునిగిపోయారా? పట్టున్న ప్రాంతాల్లో ఓటింగ్పై ఆరా తీస్తున్నారా? పెరిగిన ఓటింగ్ పర్సంటేజీలో ఎవరికి లాభం? జమ్మలమడుగులో గెలుపుపై ఇద్దరు ధీమాలో ఉన్నారా? కడప జిల్లాలో జమ్మలమడుగు నియోజకవర్గంపై అందరి దృష్టి పడింది. కారణం ఇక్కడ బీజేపీ తరఫున adi narayana reddy పోటీ చేయడమే. 2019 ఎన్నికల్లో కడప టీడీపీ ఎంపీగా పోటీ చేసి ఓడిపోయిన adi narayana reddy ఆ తర్వాత బీజేపీలోకి చేరారు. ఆ తర్వాత జరిగిన రాజకీయ సమీకరణాలలో జమ్మలమడుగు టీడీపీ ఇన్ఛార్జిగా తన అన్న కుమారుడు భూపేష్ రెడ్డి టీడీపీ జెండా పట్టుకున్నారు. ఇక సీన్ కట్ చేస్తే టీడీపీ జనసేన బీజేపీ పొత్తులో భాగంగా జమ్మలమడుగు టికెట్ బీజేపీకి దక్కింది. ఎన్నికల్లో గెలిచి మళ్లీ అసెంబ్లీలో అడుగుపెట్టాలన్న లక్ష్యంతో adi narayana reddy పనిచేశారు. మరోవైపు సిట్టింగ్ mla sudheer reddy నిత్యం ప్రజలకు అందుబాటులో ఉన్నారు. ఎవరు ధీమాలో వారున్నారు. జమ్మలమడుగు నియోజకవర్గం ఫ్యాక్షన్ ఛాయలున్న ప్రాంతం. టీడీపీ ఆవిర్భావం నుంచి ఈ నియోజకవర్గం టీడీపీకి కంచుకోటలా ఉండేది. ఆ తర్వాత 2004 ఎన్నికల నుంచి వైఎస్ఆర్ ఫ్యామిలీకి కంచుకోటగా మారింది. 2004 నుంచి 2019 వరకు వైఎస్ఆర్ ఫ్యామిలీ మద్దతుదారులే గెలుస్తూ వస్తున్నారు. adi narayana reddy 2004, 2009 కాంగ్రెస్ నుంచి, 2014లో వైసీపీ నుంచి 3 సార్లు వరుసగా టీడీపీ అభ్యర్థి రామసుబ్బారెడ్డిపై గెలిచారు. 2016లో జగన్ను విభేదించి టీడీపీలో చేరారు. ఆ తర్వాత ఆయనకు చంద్రబాబు మంత్రి పదవినిచ్చారు. 2019 ఎన్నికల్లో కడప ఎంపీగా పోటీ చేసిన ఆయనకు ఫలితం దక్కలేదు. ఆ తర్వాత ఆయన బీజేపీకి వెళ్లిన సంగతి అందరికీ తెలిసిన విషయమే. ఇక సీన్ కట్ చేస్తే 2024 సార్వత్రిక ఎన్నికలు ముగిశాయి. ఓటర్ల తీర్పు ఈవీఎంలో నిక్షిప్తమైంది. జమ్మలమడుగులో ఏం జరుగుతుందన్న దానిపై రాష్ట్ర వ్యాప్తంగా హాట్ టాపిక్ గా మారింది. జమ్మలమడుగులో ఓటింగ్ పర్సంటేజ్ కూడా భారీగా నమోదైంది. దీంతో జమ్మలమడుగు ఫలితాలపై మరింత హైప్ క్రియేట్ అయింది. నియోజకవర్గంలో మొత్తం 2,42,556 ఓట్లు ఉంటే 2,10,241 మంది ఓటు హక్కును వినియోగించుకున్నారు. గతంలో ఎప్పుడు లేని విధంగా రికార్డు స్థాయిలో 86.68% పోలింగ్ నమోదైంది. కడప జిల్లాలోనే అత్యధికంగా పోలింగ్ శాతం జమ్మలమడుగులోనే నమోదైంది. పురుషుల కంటే మహిళల ఓట్లు ఎక్కువగా పోలింగ్ అయ్యాయి. పురుషుల ఓట్లు 1,17,746 ఓట్లయితే 1,02,789 మంది ఓట్లు వేశారు. మహిళల ఓట్లు 1,24,795 ఉంటే 1,07,449 మంది తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. 2019 ఎన్నికల్లో 85.82% పోలింగ్ నమోదైంది. ఎన్నికల్లో 86.68% పోలింగ్ నమోదైంది. ఎన్నికల్లో 2% పైగా పోలింగ్ శాతం పెరిగింది. ఈ ఎన్నికల్లో గెలుపు ఓటములు ఎవరి అంచనాలు వారివే.
గతంలో కంటే భిన్నంగా నియోజకవర్గంపై adinarayana reddy ఫోకస్ చేశారు. ప్రతి మండలంలో రోడ్ షో నిర్వహించారు. 4 మండలాలు, 2 మున్సిపాలిటీలలో రోడ్ షోలతో జనాలకు దగ్గరయ్యే విధంగా ప్రచారం నిర్వహించారు. గండికోట, రాజోలి భూ నిర్వాసితులకు గతం కంటే అధికంగా నష్టపరిహారాన్ని ఇప్పిస్తానని హామీలిచ్చారు. స్టీల్ ప్లాంట్ నిర్మాణం కోసం ప్రయత్నిస్తానని ఎన్నికల ప్రచారంలో దూసుకెళ్లారు. adinarayana reddy jammalamadugu నుంచి పోటీ చేస్తారని ప్రకటించడంతో ఆయన అన్న కుమారుడు భూపేష్ రెడ్డి నిరసన వ్యక్తం చేశారు. చంద్రబాబు పిలిపించుకుని భూపేష్ రెడ్డిని సముదాయించారు. కడప ఎంపీ టికెట్ భూపేష్ రెడ్డికి ఇచ్చారు. ప్రభుత్వం వచ్చాక అన్ని విధాలుగా టీడీపీ పార్టీ అండగా ఉంటుందని హామీ ఇచ్చారు. దీంతో భూపేష్ రెడ్డి అసంతృప్తి ఎపిసోడ్ ముగిసింది. ఇక సిట్టింగ్ ఎమ్మెల్యే మూలె sudheer reddy 2019 ఎన్నికల్లో రామసుబ్బారెడ్డిపై 51,941 భారీ మెజార్టీతో గెలిచారు. నిత్యం ప్రజల మధ్యలో ఉంటూ గడప గడపకు మన ప్రభుత్వం పేరుతో ప్రజలకు అందుబాటులో ఉన్నారు. adinarayana reddy గెలిచినా ఓడినా ప్రజలకు అందుబాటులో ఉండరని, ఆయనను కలవాలంటే బెంగళూరుకు వెళ్లాలని ఆదినారాయణ రెడ్డిపై sudheer reddy సెటర్లు వేశారు. నేను jammalamadugu నియోజకవర్గానికి మంచి చేసి ఉంటే ఓటు వేయండి, లేదంటే వద్దని adinarayana reddy ఎన్నికల ప్రచారం చేశారు. తన అన్న కుమారుడు టీడీపీ ఎంపీ అభ్యర్థి భూపేష్ రెడ్డి మద్దతుతో adinarayana reddy విజయం ఖాయమని ఆ పార్టీ నేతలు చెప్పుకుంటున్నారు. మొదటిసారి భారీ విజయాన్ని అందుకున్న sudheer reddy రెండోసారి కూడా తనదే విజయమని ధీమాతో ఉన్నారు. దేవగుడి కుటుంబం వస్తే మళ్లీ రౌడీ రాజ్యం, ఫ్యాక్షన్ రాజ్యం వస్తుందని sudheer reddy గట్టిగానే ప్రచారం చేశారు. ఫ్యాక్షన్ నుంచి ఫ్యాషన్ వైపు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేశానని, నేను అభివృద్ధి చేసి ఉంటే నాకు ఓటు వేయమని, లేకుంటే లేదని adinarayana reddy ఎన్నికల ప్రచారం చేశారు. గెలుపుపై ఎవరి లెక్కలు వారు వేసుకుంటున్నారు. రికార్డు స్థాయిలో పోలింగ్ పర్సెంట్ నమోదు కావడంతో హీట్ మరింత పెరిగింది. sudheer reddyకి మళ్లీ పట్టం కడతారా, ఆదినారాయణ రెడ్డిని ఆదరిస్తారా అనేది జూన్ 4న తేలనుంది.